సో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్, మరొక టాప్ సీక్రెట్ తోటి మీ ముందుకు వచ్చింది yudhishthira vaarta. సో గతంలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఆ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి కోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరు, వారి వెనకాల ఉన్నటువంటి శక్తులు ఎవరు అని చెప్పేసి కూడా మీకు ఆల్రెడీ డీటెయిల్డ్గా వీడియో కూడా చేయడం జరిగింది. మరెవరో కాదు, పెద్ద దొర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక కీలకమైనటువంటి నాయకుడు హరీష్ రావే బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి కూడా మనం ఆధారాలతో సహా నిరూపించడం జరిగింది. సో యావత్ తెలంగాణ సమాజానికి, బీసీ సమాజానికి అందరికీ కూడా ఒక కనువిప్పు కలిగించేటటువంటి అంశం ఇది. హరీష్ రావు అండ్ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా బీసీ ద్రోహులే ద్రోహులే అనడానికి స్పష్టమైన ఆధారాలు అయితే మనకు లభించినాయి. సో నిన్న సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తుల వెనకాల కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారనడానికి కూడా స్పష్టమైన ఆధారాలు అయితే మనకు లభించినాయి. సో గతంలో చెప్పిన మనం బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడానికి హైకోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తులు ఇక్కడ బుట్టెంగారి మాధవరెడ్డి, అట్లాగే జాలపల్లి మల్లవ్వ అని చెప్పినాం మనం. జాలపల్లి మల్లవ్వ ఇక్కడ చిన్నకోడూరు విలేజ్, సో సిద్దిపేట డిస్టిక్, హరీష్ రావుకు సంబంధించినటువంటి వ్యక్తులు. సో బీసీ రిజర్వేషన్ అడ్డుకునే శక్తులు చిన్నకోడూరు నుంచి చిన్నగుండేల వైపు షిఫ్ట్ అయినాయా? సో రాష్ట్రంలో మిగతా వాళ్ళకి అర్థం కాదు కానీ సిద్దిపేట వాళ్ళకి అర్థమవుతుంది. చిన్నకోడూరు నుంచి చిన్నగుండె వెళ్ళనగానే కొంతమందికి ఆల్రెడీ షేకింగ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అసలు చిన్నగుండెలకి బీసీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లకి మధ్య సంబంధం ఏంది? మహారాష్ట్రకు చిన్నగుండెలకి ఉన్నటువంటి సంబంధం ఏంది? సిరిసిల్లకు సిద్దిపేటకు మధ్య ఉన్నటువంటి లింక్ ఏంది? సో అన్ని డీటెయిల్గా మాట్లాడదాం. ఇక్కడ క్లియర్గా బీసీ రిజర్వేషన్లపై సుప్రీంలో పిటిషన్ దాఖలు అని మనకి ఏదైతే కనబడుతుందో, ప్రతివాదులుగా తెలంగాణ ప్రభుత్వం, ఎస్సీ ఎలక్షన్ కమిషన్ రేపు విచారించనున్న సర్వోన్నత న్యాయస్థానం ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ బుధవారం విచారణ. సో రేపు పొద్దుగల దీనికి సంబంధించి విచారణ జరగబోతోంది. సో హరీష్ రావుకు సంబంధించిన లీగల్ అడ్వైజర్, ఒక రకంగా పర్సనల్ వ్యక్తిగతటువంటి వ్యక్తి రామవరం చంద్రశేఖర్ రెడ్డి ఆర్సీఆర్కి సంబంధించిన వాళ్ళ దగ్గర బంధువుతోటి పిటిషనర్, వన్ ఆఫ్ the పిటిషనర్గా ఉన్నారు. మీకు మొదటి నుంచి చెప్తా, అర్థం కాని వాళ్ళకి మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తున్నానండి. బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి కొంతమంది కోర్టుకు పోయారు. ఫస్ట్ హైకోర్టుకి పోగానే కోర్టు దాన్ని కొట్టేసింది, డిస్మిస్ చేసింది. ఏమని? ఏది ప్రభుత్వం జీవో వేయకముందుకే, ప్రభుత్వం ఎలాంటి జీవో విడుదల చేయకుండా 50% కంటే రిజర్వేషన్లు ఎక్కువ వస్తున్నాయని మీరు ఎట్లా అనుకుంటారు? ఏం తలతోక లేని ఆధారాలతో వచ్చారు, ఏమన్నా ఉంటే ఆధారాలు తీసుకొని రారి, రిజర్వేషన్లు ప్రకటిస్తే అవి జీవోని తీసుకొని రారి, అప్పుడు విచారణ చేస్తామని కోర్టు దాంట్లో డిస్మిస్ చేసింది. మరి డిస్మిస్ చేసిన తర్వాత ఏం చేశారు? మళ్ళీ హౌస్ మోషన్కి పోయారు వీళ్ళు, మళ్ళీ పిటిషన్ తీసుకొని పోయారు. మరి ఆ తర్వాత పిటిషన్కి వెళ్ళినటువంటి వ్యక్తులలో ఆర్సీఆర్ గారి దగ్గర బంధువు ఎందుకు డ్రాప్ అయిపోయారు?
క్లియర్గా ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఎప్పుడైతే హౌస్ మోషన్ మొన్న డిస్కషన్ జరిగింది కదా, విచారణ జరిగింది కదా, మొన్న విచారణ జరిగిన తర్వాత 8 తారీఖు పోస్ట్పోన్ చేశారు. ఆ విచారణ సందర్భంగా జాలపల్లి మల్లవ్వ గారు దాంట్లో నుంచి డ్రాప్ అయ్యారు. వై? ఎందుకంటే because of Yudhishthira Vaartha, YD news క్లియర్గా హరీష్ రావు అనుచరుడు, హరీష్ రావు లీగల్ అడ్వైజర్ ఆర్సీఆర్ గారి వాళ్ళ యొక్క దగ్గర బంధుతోటే కేసు వేయించారు. ఆర్సీఆర్ గారే అండ్ ఆయన వెనకాల హరీష్ రావే ఉండి బీసీ రిజర్వేషన్ అడ్డుకునే కుట్ర చేస్తున్నాడని చెప్పి మన వార్త లేచిన తర్వాత కథం దెబ్బకే వాళ్ళ బంధువుని డ్రాప్ చేయించి ఫోకస్ షిఫ్ట్ చేయడానికి వేరే వ్యక్తితోటి కేసు వేయించారు. ఆ వేరే వ్యక్తికి కూడా సిద్దిపేటతోటి సంబంధాలు ఉన్నాయి, సిరిసిల్లకు సంబంధించి ఇంకొక వ్యక్తి. సో ఇక్కడ క్లియర్గా KTR and Harish Rao and BRS party ఆడుతున్నటువంటి నాటకం ఇది. బీసీ నాయకులకు బీసీకి ప్రాతినిధ్యం దక్కొద్దని, బీసీలకు రిజర్వేషన్లు రావద్దని చెప్పేసి అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు హరీష్ రావు అనడానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి మన దగ్గర. సో క్లియర్గా చూడొచ్చు, తీర్పు కోసం ఎదురు చూస్తుండగానే వంగా గోపాల్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అసలు ఈ వంగా గోపాల్ రెడ్డి ఎవరు మీరు వెతకండి, మీరు వెరిఫై చేసుకోవచ్చు. వంగా గోపాల్ రెడ్డి అంటే ఆయన ఏ సిద్దిపేటలోనో సిరిసిల్లలో లేకపోతే హైదరాబాద్లో ఎక్కడ కూడా పోటీ చేసేటటువంటి నాయకుడు కాదు, రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుడు కాదు. సో ఇక్కడ ఆయనకు సిద్దిపేటకు రిలేషన్స్ ఉన్న వాళ్ళతో సంబంధం కాకుండా మిగతా బయట హరీష్ రావుకు వ్యక్తులు దొరికే పరిస్థితులు లేరు. కేసు వేయరంటే వేయడానికి ఎవరు కూడా ముందుకు వస్తారు. ఎందుకంటే ఇప్పటికే రెడ్డిలను బదనాం చేసే కార్యక్రమం హరీష్ రావు పెట్టుకున్నాడు. జాగృతి పేరుతో ముందుగా లేచి మన రెడ్డి జాగృతి వాళ్ళ ఆ నాయకులతోటి ఫస్ట్ కోర్టుకు పంపించి అటు రెడ్డిలను బదనాం, బీసీలకు అడ్డుపడుతున్నారు అని చెప్పేసి అట్లా రెడ్డిలను అట్లా బదనాం చేసిండు. ఆయన సొంత సిద్దిపేట నియోజకవర్గంలో రెడ్డిలకు కొంతమంది వాళ్ళకి రాకుండా రిజర్వేషన్లు మొత్తం మార్చేసిండు. ఈసారి ఆయనకు అవసరమైన చోట రెడ్డి బలంగా ఉన్నటువంటి రెడ్డిలు నిలబడద్దు, అవసరం లేని చోట అసలు రెడ్డిలకు బీసీలకు రిజర్వేషన్లే రావద్దు. ఇక్కడ క్లియర్గా మీకు ఇంకో క్లియర్ హరీష్ రావుకు సంబంధించిన ఒక విషయం చెప్తా. సరే, బీసీల మీద బీఆర్ఎస్ పార్టీకో హరీష్ రావుకో ప్రేమ ఉంది అనుకుందాం. క్లియర్గా సిద్దిపేట ప్రజలారా గమనించండి, సిద్దిపేట నియోజకవర్గ ప్రజలారా గమనించండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలారా గమనించండి. సిద్దిపేట జిల్లాలో లేదా సిద్దిపేట నియోజకవర్గంలో గతంలో చాలా ఏళ్ళ నుంచి అయితే హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తుండు. గతంలో అన్ని రెడ్డిలే, రెడ్డి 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 రెడ్డి, సిద్దిపేట చుట్టూ సిద్దిపేట సెంటర్ వరకు అందరికీ రెడ్డిలకే ప్రాతినిధ్యం. జెడ్పీటీసీలు వాళ్ళే, రావులు జెడ్పీ చైర్పర్సన్లు, ఎంపీటీసీలు వాళ్ళే, మొత్తం రిజర్వేషన్లు వాళ్ళే. సరే, ఈ 42% రిజర్వేషన్ రాకముందుకే వాళ్ళకి ప్రేమ ఉంది, ఉండి సచ్చింది అనుకుందాం. ఎందుకు మరి బీసీలకు ఎందుకు ప్రాతినిధ్యం కల్పించలే? జనరల్ వచ్చిన చోట కూడా జనరల్ వచ్చిన చోట కూడా మీరు క్లియర్గా, మీకు కొంతమందికి డౌట్ ఉండొచ్చు, జనరల్ వచ్చిన చోట ఎవరైనా నిలబడొచ్చు అన్న జాగల అప్పుడే నువ్వు బీసీలకు టికెట్ ఇవ్వచ్చు కదా హరీష్ రావు, ఎందుకు బీసీలకు ఇవ్వలే? ఓపెన్ కేటగిరీ జనరల్ కేటగిరీ వచ్చినప్పుడు బీసీ బిడ్డలకు ఎందుకు అవకాశం ఇవ్వలే? అప్పుడు అందరికి రెడ్డిలకు ఇచ్చినావు. బీసీల మీద నీకు ప్రేమ ఏడాది వచ్చింది? మరి సిద్దిపేట సమాజం అంతా ఆలోచిస్తుంది, ఇప్పుడు క్లారిటీ వస్తుంది, వాళ్ళందరికీ జ్ఞానోదయం అవుతుంది, వాళ్ళకు ఈ తెరలు తొలగిపోతున్నాయి. సిద్దిపేట నియోజకవర్గ ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఇంకొంతమంది కార్యకర్తలారా బాగా ఆలోచించుర్రి. మనకు అప్పుడు అవకాశం కల్పించలేదు, ఇప్పుడు ఆయనకు థ్రెట్ అవుతారు అనుకున్నటువంటి ఇంకో నాయకుని పక్క పెడుతుండు. మీరు బాగా, మీకు ఎన్ని రోజులున్నా మీ భవిష్యత్తు గంతే. ఇక ఆ కోటరీలో ఆ దొర కోట చుట్టూ తిరిగితే మాత్రం బీసీలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు. ఇట్లా అవకాశం వచ్చినప్పుడు కొన్ని ప్రభుత్వాలు ముందుకొచ్చి బీసీ రిజర్వేషన్లు ఇస్తున్నప్పుడు ఆ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్నాడంటే, ఇంకా మీరు ఆయన చుట్టూ తిరుగుతున్నారంటే మీరు కూడా బీసీ ద్రోహుల కిందకే లెక్క కట్టాల్సి వస్తుంది. ఆ విషయంలో మీరు ప్రతిఘటించాలి, వ్యతిరేకించాలి. ఈ విషయంలో అడుగురి క్యాంపస్ పోయి, అన్న ఎందుకు మరి ఇదంతా జరుగుతుంది కదా, ఖండించమని చెప్పు. ఓకే, ఆయనకు వీళ్ళెవ్వరికి కూడా సంబంధం లేదనుకుందాం. హరీష్ రావు ధైర్యంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, అసలు బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడతారా మీరు, కోర్టుకు ఎట్లా పోతారు, బీసీలకు న్యాయం దక్కాలే అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి. లేకపోతే దమ్ముంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా అడుగుతున్నా, హరీష్ రావు గారికి దమ్ముంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వమనురి. ఒకవేళ ఇప్పుడు ఈ కోర్టుకు వెళ్ళడం ద్వారానో సుప్రీంకోర్టులోనో ఏదన్నా రిజర్వేషన్లు అటు ఇటు తారుమారేమన్నా అయితే, ఒకవేళ చేంజెస్ అయినాయి అనుకో, అయితే అప్పటికి అయినప్పటికీ కూడా బీసీలకు నేను ఇస్తా, ఓపెన్ వచ్చిన జాగాలు అందరికీ బీసీలకు ఇస్తా, నెక్స్ట్ రానున్న అన్ని రోజులలో కూడా నేను బీసీలకు పెద్ద పీట వేస్తా, గిన్ని జెడ్పీ స్థానాలు ఎంపీటీసీ స్థానాలన్నీ బీసీలకు ఇస్తా అని స్టేట్మెంట్ ఇవ్వమన్నారు. ఇప్పుడే రిజర్వేషన్లు అటు ఇటు అయినా కూడా ఓపెన్ కేటగిరీ ఉన్న ప్రతి జాగాలో కూడా నేను బీసీలకు ఇస్తా అని చెప్పేసి ఒక దమ్మున్న స్టేట్మెంట్ ఇవ్వమన్నారు. దమ్మున్న లీడర్ అయితే, మీరు స్టేటస్లు పెట్టినట్టుగా దమ్మున్న లీడర్ అయితే స్టేట్మెంట్ ఇవ్వమన్నారు. సింపుల్. బీసీలకు తోపు, బీసీలకు దైవం, ఆరాధ్య దైవం అని నేను కూడా అంటే ఇక మీరు అట్లా ఇప్పిస్తే, అట్లా స్టేట్మెంట్ ఇప్పగలిగితే. సో ఇక్కడ క్లియర్గా ముందు ఎన్నికలకు మనం yudhishthira vaarthaలో కథనం వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్ అట్టుకోవడానికి హరీష్ రావు ప్రయత్నం చేస్తున్న తర్వాత ఆయన సంబంధించిన ఎవరో తగ్గించిన అనుకుంటు, కానీ మళ్ళీ అడిదిరిగి ఇడిదిరిగి సిద్దిపేటకు సంబంధించిన సిద్దిపేటతో సంబంధాలు ఉన్నటువంటి ఒక వ్యక్తితోటే అక్కడ మళ్ళీ సుప్రీంకోర్టు కూడా పోవడం జరిగింది. హరీష్ రావు బీసీల రిజర్వేషన్ అడ్డుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నాడు. దాని వెనకాల కేసీఆర్ ఉన్నాడా లేకపోతే కేటీఆర్ ఉన్నాడా అవి మనందరికీ సెకండరీ విషయం. First factor is Harish Rao. Harish Rao BC ద్రోహి.